దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఆదర్శ ముఖ్యం. ఆయన పరిపాలించిన కాలం కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, నాయ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు మీడియా సంక్షేమ పథకాల రథసారథి అది ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, నాయ వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సంక్షేమ పథకాల రథసారథి, అభివృద్ధికి నిర్వచనం చెప్పిన మహోన్నత వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఆదర్శ ముఖ్యమంత్రిగా తనకంటూ ఒక చరిత్ర లిఖించుకున్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతో మంది ప్రాణాలను కాపాడేందుకు వన్ not eight, పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఫోర్ లాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పరిపాలించిన కాలం ఒక స్వర్ణ యుగం. ఆయన ఎప్పటికీ ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడిగా ఉంటారు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలకి, ప్రజలకి ఆయన చేసినటువంటి మేలు ఎన్నటికీ మర్చిపోలేరు. ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన సుస్థిరంగా ఉన్నారు. ఎంతోమంది ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఉచిత విద్యుత్ కానీ, ఇతర కార్యక్రమాలన్నీ ఆయన జయప్రదంగా నడిపించారు. ఇవన్నీ సక్సెస్ అయ్యి ప్రజల్లోకి పోయి ప్రజల లబ్ధిని అనుభవించారు. కాబట్టి ఆయన చిరకాలంగా ఎవరి అందరి మనసుల్లో ఈ రోజుకే కాదు ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటారని నేను కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.